నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Maruti Swift Dzire two thousand thirteen model sir. ఇది రెండు వేల పదమూడు మ్యానుఫ్యాక్చరింగ్, పదమూడు రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల పదమూడు తొమ్మిది నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదకొండు నెల రిజిస్ట్రేషన్ వెహికల్. బండి ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి సార్. వెనకాల టైర్లు వచ్చేసి ట్వంటీ పర్సెంట్ ఉంటాయి. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బంపర్ తప్ప బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇన్సూరెన్స్ కూడా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి sir. Maruti Swift Dzire V D I sir. ఇది రెండు వేల పదమూడు మ్యానుఫ్యాక్చరింగ్, పదమూడు రిజిస్ట్రేషన్ వెహికలే. ఒక లక్ష ఏడు వేల చిల్లర ఉంది సార్. ఇది రీడింగ్ అయితే గ్యారంటీ లేదు. మేజర్గా అయితే ఏ పీసు రిప్లేస్ కాలేదు. డోర్ ఒరిజినల్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. Maruti Swift Dzire two thousand thirteen manufacturing, thirteen registration vehicle sir. ఇది ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ వరకు ఉంటాయి. వెనకాల టైర్లు వచ్చేసి ట్వంటీ థర్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి సార్. బండికి ఇన్సూరెన్స్ ఉంది. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. డీజిల్ బండి సార్, లీటర్కు ట్వంటీ ప్లస్ మైలేజ్ కూడా ఇస్తుంది. స్టెప్నీ ఒకటి పెట్టలేదు సార్. అది స్టెప్నీ ఎవరైనా కస్టమర్ కొంటే మాత్రం ఇచ్చేస్తాము. ఉన్నది స్టెప్నీ కూడా. డీజిల్ బండి లీటర్కి ట్వంటీ ప్లస్ కూడా మైలేజ్ ఇస్తుంది సార్. ఇక్కడ చిన్నగా డ్యామేజ్ అయింది, అది మీకు వచ్చి చూస్తేనే కనబడుతుంది సార్. ఇది ఈ పీస్కి అయితే ఈ డోర్ ఒరిజినల్ ఉంది. గ్లాసులు కూడా టూ థౌజండ్ థర్టీనే ఉన్నాయి సార్. ఇవి రెండు వేల పదమూడు మ్యానుఫ్యాక్చరింగ్, పదమూడు registration vehicle, Maruti Swift Dzire type two vehicle sir. ఇది రెండు వేల రెండు వేల పన్నెండు నుంచి ఈ టైపు వెహికల్స్ ఉన్నాయి సార్. ఇది ఇది టైప్ టూ వెహికల్. ఇది Maruti Swift Dzire type two vehicle. ఇందులో ఏబిఎస్ బ్రేక్ రాదు సార్, నార్మల్ బ్రేకే ఉంటుంది. టైమింగ్ చైన్ కూడా చేంజ్ అయింది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. అడ్డ పట్టి కూడా ఒరిజినల్ ఉంది. ఈ బానట్ కూడా ఒరిజినల్ ఉంది. Maruti Swift Dzire two thousand thirteen manufacturing, thirteen registration vehicle sir. ఇది రెండు వేల పదమూడు తొమ్మిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదకొండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఒక లక్ష ఏడు వేల చిల్లర రీడింగ్ ఉంది సార్. రీడింగ్ ఒక్కటైతే గ్యారంటీ లేదు. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఫోర్ ల్యాక్స్ ఫార్టీ థౌజండ్ చెప్తుంది సార్ కస్టమర్ ప్రైస్. మీరు ఏమైనా లోన్కి పోయినా కూడా దాదాపు టూ ల్యాక్స్ వరకు కూడా లోన్ కూడా వస్తుంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోరు. వెహికల్ అయితే ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కోసం అయితే nine double eight five nine eight five one five eight call చేయండి sir. Maruti Swift Dzire two thousand thirteen manufacturing, thirteen registration vehicle. Vehicle cost వచ్చేసి ఫోర్ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ ఉంది సార్. ఇన్సూరెన్స్ ఉంది. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి సార్. వెనకాల టైర్లు వచ్చేసి ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉంటాయి. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజెస్ లేవు. ఫ్రంట్ బంపర్లు తప్ప బండి మొత్తం ఒరిజినలే ఉంది sir. Vehicle cost four lakhs forty thousand చెప్తుండు కస్టమర్ అయితే. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఇంకా మన డీటెయిల్స్ కోసం అయితే nine double eight five nine eight five one five eight call చేయండి. లేదా ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్న నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you.